ఇవాళ ఉత్తర భారతీయ జనతా పార్టీ మాటలమ్మి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల మధ్యన మత విద్వేషాలని, మిగతా ద్వేషాలను ఆచడానికి ప్రయత్నిస్తున్న ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ చేతిలో పావుగా మారొద్దని కోరుతున్న such powerful and such person dynamic personality ఉన్న వ్యక్తిని తన రాష్ట్రం కోసం, వాళ్ళ విశాఖ ఉక్కు కర్మాగారం కోసం దాని మీద నిలబడాలి. పోలవరం ప్రాజెక్టు సెకండ్ స్టేజ్ రెండు స్టేజ్లు కేసి దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వం తన అనుంగుల్లో చెంచాలతో గొట్టంగాళ్లతో ఈ దీని గుజరాత్ టైపు మా మా వ్యాపార వర్గాలతో మాట్లాడించిన టైపుతో కొంతమంది మాట్లాడిస్తా ఉంటే దాన్ని వ్యతిరేకించాలి ఈయన. ఏది దాని రిహాబిలేషన్ ప్యాకేజీని ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తి మీద సాగుకొట్టి చేద్దామని చెప్పి వాళ్ళు మాట్లాడితే తప్పు. ఆ దుర్మార్గమైన నీచమైన మాటలు మాట్లాడకూడదని ఖండించాల్సి ఆ మొత్తం ఒకటే రావాల్సిన మనిషి. విభజన హామీలు అమలు కావట్లేదు, కనీసం వాళ్ళ ఇండస్ట్రీస్ పెట్టి భావితరాలు హోదా ఇస్తే కానీ లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. లెడేంగే లెడేంగే ఈ దుర్మార్గమైన ఉత్తర భారతీయ అహంకారం నశించాలని మాట్లాడిన వ్యక్తి వాళ్ళ తిరగబడి పోరాల్సింది. ఇవాళ కనీసం మారుతారు, తెలుగు ప్రజల ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెడతారు అనుకున్న వ్యక్తి చేగువేరా స్ఫూర్తి అన్నారు. అమరావతి మీద ఎవరి కోసం రాజధాని పుస్తకాన్ని ఆవిష్కరించారు. సిపిఐ సిపిఎం పార్టీ అంటే వామపక్షాలతో కలిసి పనిచేశారు. వామపక్ష ఉద్యమాలకు గొప్ప అన్నారు. తనకు మతం లేదు, కులం లేదని చెప్పారు.
సెక్యులరిజం గురించి కూడా మాట్లాడినటువంటి అంశం.
ఒక అద్భుతంగా ఉన్న వ్యక్తి ఇవాళ ఆదాని గారి పార్టీ చేతిలో పావుగా మారిపోయారనే ఆరోపణలు వింటా ఉంటే నాకు బాధగా ఉందండి. ఆయనకి చాలా బాధగా ఉంది ఆయన మీద. ముఖ్యమంత్రి యానిమల్ దాంట్లో కలిపింది అనడానికే సుప్రీంకోర్టు తప్పు పెట్టింది. సనాతన ధర్మాన్ని బనారస్ హిందూ యూనివర్సిటీలో దక్షిణాదికి వర్తించదు, ఈ చెత్త జాతి మ్లేచ్ఛ జాతిని రాసుకున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు మాట మాట్లాడారు, దయచేసి గౌరవించు గుర్తుంచుకోవాలి. ఆ అయోధ్య గురించి ఆ ప్రారంభమే కానీ పూర్తి కాని టెంపుల్ని ప్రారంభించడానికి వెళ్ళినప్పుడు ఒక మాట మాట్లాడారు. వీడియోలు మీకు కావాలంటే పెట్టుకోండి. ఇవాళ వరకు తిరుపతి, రేపటి నుంచి అయోధ్య అన్నారు. ఎవరండి తిరుపతి అయోధ్యకి పెట్టడం ఏంటండి? తిరుపతి వెంకటేశ్వర స్వామికి అయోధ్యకి ఏం సంబంధం ఏంది అసలు? ఇక తిరుపతిని సాగు కొట్టేసి అయోధ్యను పెంచుతారా? ఆ కింద ఉన్న దేశంలో ఉన్న దిక్కుమాల కొన్ని జాతీయ ఛానల్స్ సన్నాసి ఛానల్స్ ఏం చేస్తున్నారు? తిరుపతి ప్రాశస్త్యాన్ని వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యాన్ని తగ్గించేస్తున్నారా? దాంట్లో మనం తెలియక పావులుగా మత విద్వేషాలు ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఆదాని గారి పార్టీ చెప్పిన ప్రకారమా? ఎవరన్నా తప్పండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ హక్కుల కోసం పోరాడాలి. సుగాలి ప్రీతి గురించి ఆయన మాట్లాడారు కదా, అలాంటి ఎన్ని ఘటనలు దాని ఇది అధికారంగా ఇవాళ కొట్లాడడానికి రావడం ఏంటంటే ఆయన గౌరవ ముఖ్యమంత్రి. You should know that is in the power now. With due respect having lot of respects, but ఎవరన్నా వాళ్ళ అభిమానులు కూడా దయచేసి ఎవరు ఆదేశాలతో ఆయన చేస్తున్నారు, దయచేసి ఆ శృంఖలాలు తెంచుకోవాలి ఆయన. నేను ఒకటే కొడుతున్నానండి, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని తగ్గించే విధంగా ఎవరు ప్రయత్నించినా ఊరుకుంటానికి వీల్లేదు.
పచ్చి రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడు గారు చేసిన, కళ్యాణ్ బాబు గారు చేసిన అబ్సల్యూట్లీ తప్పు. అది ఉత్తర భారతీయ జనతా పార్టీ ఒక ఒక దాంతో ఇంకా ఎవరు చేసినా చాలా దుర్మార్గం. వీళ్ళ చేతుల్లో పావులుగా మారలేదు వీళ్ళందరూ ఎంతమంది వరకు. ఇవాళ కూడా కొంతమంది ఉన్నారు. ఏంటండి ఇది?
ఈ రోజు ఎందుకు సుప్రీంకోర్టు దీన్ని సుమోటోగా తీసుకొని ఎందుకు విచారణ చేపడ
సుమోటాకు కాదు, కేసు వేశారు, కేసు దాన్ని బట్టి తీసుకుంది, డెఫినెట్గా కమిటీ వేసింది, దాన్ని ఆహ్వానిద్దాం. కానీ వాళ్ళ ఉత్తర భారతీయ జనతా పార్టీ చేతిలో ఉంది. అది సిబిఐ డైరెక్టర్ ఎవరి చేతిలో పనిచేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయండి. దాంట్లో ఇద్దరు కమిటీలు వాళ్ళు వేస్తారు, ఎవరున్నారండి? ఎఫ్ఎస్ఎస్ఐ అధికారి ఎవరుంటారు? కేంద్ర ప్రభుత్వం నిర్మించదా? అది సుప్రీంకోర్టు ఎలా పనిచేస్తున్నారు? సిబిఐ అధికారులు అందరూ నేను తప్పను, కానీ ఎలా పనిచేస్తున్నారు డైరెక్టర్ నేతృత్వంలో సాగాలంటే సుప్రీంకోర్టు నిర్ణయాన్ని తప్పట్టట్లేదండి, హర్షిస్తున్నాను. కానీ జరిగే పద్ధతి ఏంటి? దాంట్లో స్వతంత్ర వ్యక్తిత్వ స్థానం ఎక్కడుంది? దాంట్లో శృంగేరికి సంబంధం లేదు. ఎందుకంటే ఇది వైష్ణవ క్షేత్రం, అది శైవ క్షేత్రం. కానీ దైవం కోరతారు కదా, లేకపోతే వైష్ణవ క్షేత్రంలో ఉన్న పెద్దవాళ్ళని ఏమనండి? ఇండిపెండెంట్ వ్యవస్థను ఒకళ్ళన్న పెట్టమనండి. నేను అడుగుతుందండి, ఓ పక్కన సీఈఓ గారు చెప్తారు దాంట్లో కల్తీనే వాడలేదని, వీళ్ళు వాడారని చెప్తారు. బీఫ్ కలిపింది శ్రీరాము, అయోధ్య రాముడికి పంపించారు లక్ష లడ్డూలు తిరుపతి దేవస్థానం వాళ్ళు. గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, ఇది డ్యూ రెస్పెక్ట్ చెప్పాను, లాట్ ఆఫ్ రెస్పెక్ట్స్. మాట్లాడినప్పుడు నిజంగా అయోధ్య రాముడికి పంపించాల్సింది పంపిస్తే అయోధ్య రాముడు అవమానపరిచింది తిరుపతి టెంపులా? వాళ్ళు పురాణాల్లో మా వెంకటేశ్వర స్వామి లేడని చెప్పే బ్యాచ్ దిక్కుమాల సన్నాసి బ్యాచ్ ఒకటి తెచ్చారే. ఎన్నిసార్లు వాదన చేస్తారండి వాళ్ళు నాతో? ఉత్తర భారతీయ ఆర్య అహంకారం అంట. ఎవరికి కావాలి ఆర్య అహంకారం? ద్రావిడ ద్రావిడులుగా నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడింది కాదు, కళ్యాణ్ బాబు గారు మాట్లాడారు. ఉత్తరాది అహంకారం నశించాలా లేదా అన్నారా లేదా? దక్షిణాది వాళ్ళకి అన్యాయం జరుగుతుందని అన్నారా లేదా?
వాద వాద.
లడంగే లడంగే అన్నారా లేదా? ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం సర్వనాశనం అయిపోతుంటే గళమెత్తాల్సిన ఒక కంఠం, ఒక సిద్ధాంతం మీద ఉండేవాళ్ళం. నా ద్రావిడ జాతి బాగుండాలి, దేశం అంతా భారతదేశంలో బాగుండాలి అనుకున్నాను. ఎక్కడ తీసుకెళ్తున్నారండి? దీన్ని తీసుకెళ్ళి మత ద్వేషాలు రెచ్చగొట్టడానికి వచ్చారా మీరు?